విజయ్ ఆంటోని నటిస్తూ నిర్మించిన మార్గన్ చిత్రానికి లియో జాన్ పాల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాను విజయ్ ఆంటోని ఫిలిమ్స్ కార్పొరేషన్ నిర్మిస్తుండగా సర్వాంత్ రామ్ క్రియేషన్స్ బ్యానర్ పై జె రామాంజనేయులు సగర్వంగా సమర్పిస్తున్నారు. ఈ సినిమాను జూన్ ఇరవై ఏడున సురేష్ బాబు తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్ ఇలా అన్ని కూడా సినిమాపై అంచనాలను పెంచేశాయి. ఈ సందర్భంగా Morgan pre release live interrogation అనే ఓ ఈవెంట్ చిత్ర యూనిట్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో సురేష్ బాబు మాట్లాడుతూ, విజయ్ ఆంటోనీ గారిని నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. మ్యూజిక్ డైరెక్టర్ నుంచి హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా ఆయన ప్రమా ప్రయాణాన్ని చూస్తూ ఉన్నాను. ఆయనకు సినిమా పట్ల చాలా ప్యాషన్ ఉంది. నేను అలాంటి వారు తీసే చిత్రాన్ని చూసేందుకు ఇష్టపడుతుంటాను. అందుకే నేను మార్గన్ మూవీని తీసుకుని తెలుగులో రిలీజ్ చేస్తున్నాను. ఆయన ప్రొడక్షన్ కంపెనీ, వాల్యూ మేకింగ్ అన్నీ కూడా నాకు చాలా ఇష్టమని తెలియజేశారు.